ఓం నమో మహానందీశ్వరాయ నమః. రేపటి నుంచి అనగా 6/3/2024 నుంచి 11వ తారీఖు వరకు మహానంది క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చేయుటకు మొత్తం అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. ఇంతకుముందు మహానంది క్షేత్రానికి పార్కింగ్ సౌకర్యము సుదీర్ఘంగా అంటే సుమారుగా 2 కిలోమీటర్ల పైబడి దూరంలో ఉండేది. దానివల్ల చాలామంది భక్తులు వెహికల్ పాస్ లేక లోపలికి రావాలంటే ఈ ఎండాకాలంలో చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండేది. అలాంటి స్థితి నుంచి మహానంది క్షేత్రానికి అతి దగ్గరగా అనగా కనీసము 400 అడుగుల దూరంలోనే సుమారుగా 15 ఎకరాల స్థలంలో పార్కింగ్ సౌకర్యం నెలకొల్పినాము. కావున భక్తాదులకు మనవి చేసేది ఏమంటే ఎటువంటి వెహికల్ పాస్ లేకోకుండా మహానంది క్షేత్రానికి దగ్గరగా వచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకునే ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ఇది గమనించవలసిందిగా భక్తాదులకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మహానంది క్షేత్రంలో సుమారుగా 7 క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. లఘు దర్శనము, శీఘ్ర దర్శనము, అతి శీఘ్ర దర్శనము, ఉచిత దర్శనము ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తాదులు ఈ 4 క్యూ లైన్లలోనూ వెంటనే ఇమీడియట్గా ఒక 15-20 నిమిషాల లోపలే దర్శనం చేసుకునే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా లడ్డు ప్రసాదానికి 3 కౌంటర్లు ఏర్పాటు చేశాము. మహిళలకు ప్రత్యేకంగా ఒక కౌంటర్లు ఏర్పాటు చేశాము. సుమారుగా 1,20,000 లడ్లు మనము తయారు చేయడానికి ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాము. వచ్చిన ప్రతి భక్తునికి లడ్డు ప్రసాదం లేదు అనుకోకుండా అలా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా దాతల ద్వారా క్యూ లైన్లో ఉన్న భక్తులకు, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మజ్జిగ వితరణ చేయడము, మంచినీటి సదుపాయము, బిస్కెట్స్, ఈ కార్యక్రమాలన్నీ ఇస్తున్నాము. చంటి పిల్లల తల్లులకు కానీ వృద్ధులకు కానీ ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి వారికి త్వరితగతిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోనేరులో స్నానం చేయాలంటే మహిళలకు డ్రెస్ మార్చుకోవడానికి ఇంతకుముందు ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నది. అది గమనించేసి వాళ్ళకి ప్రత్యేకంగా సదుపాయం కల్పించినాము. కావున మహిళా భక్తులకు మనవి చేసేది ఏమంటే కోనేరులో స్నానం చేసేసి ఎక్కడైతే ప్రత్యేక సదుపాయం కదా డ్రెస్ మార్చుకోవడానికి ఏర్పాటు చేసినామో అక్కడ డ్రెస్ మార్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. లోపల కోనేరు ఈ 5 రోజులు రుద్రగుండం క్లోజ్ చేయబడుతుంది. కావున బయట కోనేరులో ఉన్న ఈ 2 కోనేరులోనే భక్తాదులకు పుణ్యస్నానం చేసుకునే అవకాశము ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సుమారుగా ఒక 20 కుల సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసినాము. వాళ్ళు మహానంది క్షేత్రానికి వచ్చే ప్రతి భక్తునికి 3 రోజులు అన్నప్రసాదం చేస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా క్షేత్రం నుంచి సుమారుగా 1000 మందికి అన్నప్రసాదం ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకున్నాము. వచ్చిన ప్రతి భక్తునకు వేడివేడిగా ఎటువంటి ఫుడ్ పాయిజన్ లేకుండా భక్తులకి ప్లాస్టిక్ రహితంగా ఉండేటట్లు వాళ్ళకి శానిటైజేషన్ పరంగా సూచనలు ఇవ్వడం జరిగింది. కావున ఈ భక్తాదులకు మనవి చేసేది ఏమంటే ఎలాంటి శానిటైజేషన్ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండేటట్లు లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ వారి సహకారంతో 2 మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసినాము. వారి మా క్షేత్రం నుంచి సుమారుగా ఒక 40 టాయిలెట్స్ కూడా ఉన్నాయి. కావున భక్తులకి ఎటువంటి అపరిశుభ్రంగా ఉండేటట్లు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా 120 మందితో డిఎల్పి వారి సహకారంతో, మున్సిపల్ వారి సహకారంతో మా క్షేత్రం నుంచి ఈ శానిటేషన్ సిబ్బందిని 120 మందిని తీసుకోవడం జరుగుతుంది. వారి మీద పర్యవేక్షణలో ఎటువంటి అపరిశుభ్రత లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా డిఎంహెచ్ఓ వారి సహకారంతో సుమారుగా 5 మెడికల్ క్యాంపులు, అనగా గాజులపల్లి డాక్టర్తోనూ, తిమ్మాపురం డాక్టర్ వారి సహకారంతోనూ, జేఎస్డబ్ల్యూ వారి సహకారంతోనూ, అదే ఆర్ఎంపీ వారి డాక్టర్ల సహకారంతోనూ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఇద్దరు డాక్టర్ల పర్యవేక్షణ ఇక్కడ ఉంటుంది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళేసి వారి యొక్క సూచనలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. పోలీస్ పర్యవేక్షణలో సుమారుగా 200 మంది ఇక్కడ పనిచేస్తామని చెప్పేసి డిఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. కావున వారు మూడంచెల వ్యవస్థలో సిబ్బందికి అదేవిధంగా భక్తులకు రక్షణ కల్పిస్తామని తెలియజేయడం జరిగింది. మనము 8వ తారీఖు అర్ధరాత్రి 12:30 తర్వాత లింగోద్భవ దర్శనానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు లింగ దర్శనం చేసుకోవాలని ఎవరైనా అనుకుంటే 12:30 నుంచి 3 గంటల వరకు వాళ్ళకి లింగోద్భవ దర్శనం కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది భక్తులకు మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ 3 రోజులు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నాము. వారికి అన్ని వసతులు కల్పిస్తున్నాము. అదే రథోత్సవ కార్యక్రమంలో సుమారుగా 40,000 నుంచి 50,000 మంది వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నాము. వారికి మంచినీటి సదుపాయం కానీ పోలీసు వారి పర్యవేక్షణలోను, అదేవిధంగా సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణలోనూ జరుగుతుంది. కావున భక్తులు మహానంది క్షేత్రానికి వచ్చేసి కామేశ్వరి మహానందీశ్వర స్వామిని దర్శనం చేసుకుని కృపకు ప్రాప్తులు అవుతారని తెలియజేస్తున్నాను.